సభలో కూర్చున్న వాళ్ళు సెల్ ఫోన్ల ద్వారా ఇబ్బంది పెట్టకుండా, పృచ్ఛక స్థానంలో కూర్చున్న వాళ్ళు తాము ప్రశ్నించే అంశాలతో ఇబ్బంది పెట్టేలాగా మనం సరస్వతి అవతారాన్ని ప్రత్యక్షంగా చూసే ఒకానొక ప్రక్రియ ఇది. ఇంతకుముందు కవులు గ్రంథాలు రాశారు, రాశామని చెప్పారు, అచ్చు వేశారు, ఆవిష్కరించారు. వాళ్ళు రాశారా లేదా అని మనం ప్రశ్నించాం, ఒక విశ్వాసం. కానీ ఇప్పుడే ఇక్కడే మా ముందరే కూర్చొని రాయండి అని అంటే రాస్తే మనం కవి అనుకుంటే ఆ ఇద్దరు కవులు ప్రస్తుతం నాకు కుడి ఎడమ భుజాలుగా ఉన్నారు. మీ ముందరనే రాస్తారు, ధార ఉంటుంది, ధారణ ఉంటుంది. చెప్పినవన్నీ కూడా మళ్ళీ చెప్పాలి. నాబోటి వాడికి ఎంత ఆశ్చర్యం. మా ఆవిడ మూడు వస్తువులు చెప్తే కిరాణంలో రెండు జ్ఞాపకం ఉంటాయి, ఒకటి దానికి మళ్ళీ ఇంటికి వచ్చాక చివాట్లు తప్పవు. చాలా విశేషమైనది. సహస్రావధానంలో కూడా వేల పద్యాలు కంఠస్థం చేసి చెప్తుంటారు. మాకు వచ్చు వేల పద్యాలు, కానీ మందివి వచ్చు, ఇప్పుడు చెప్పినవి రావు. ఎంత గొప్ప విషయం. అవ అసలు సరస్వతీదేవి మూర్తి భవించినటువంటి వ్యక్తులు అవుతారు. కాబట్టి వాళ్ళిద్దరూ నాకు ఇరుపక్కలా ఉన్నారు. ఒకరు ఆముదాల మురళి గారు, వారు శతావధానం కూడా చేశారు. తెలంగాణ ప్రాంతాల్లో అనేకంగా అవధానాలు చేసినటువంటి వ్యక్తిగా, తెలంగాణేతర ప్రాంత వ్యక్తిగా వారి పట్ల నాకు ఎక్కడ లేనంత గౌరవం. మురళి గారు వారు నాకు కుడి పక్కన ఉన్నారు, కుడి భుజంగా ఉన్నారు. మరి బండకాడ అంజయ్య గారు రెండవ అవధాని, మీ ముందు ప్రత్యక్షంగా కవిత్వాన్ని అల్లుతారు. వారు బాగా చదువుకున్న వారు కాదు అని ఈ మధ్యలోనే తెలిసింది. చదువుకోవడం అంటే బళ్ళల్లో ఉండి చదువుకోవడం, కాలేజీలో ఉండి డిగ్రీలు చేయడం అలాంటివి చేయకపోవచ్చు, కానీ బాగా చదువుకున్న వారే. కారణం, పద్య విద్య అనేది అందరికీ అబ్బే సొత్తు కాదు. అది మరొక విశేషం. ఇక ఇంతకుముందు మా రాధాకృష్ణ గారు చెప్పారు, తన పరిస్థితులు, సంస్థ పరిస్థితులు, తన చిత్తశుద్ధి, తన సంకల్పం, విజయవంతంగా నడుస్తున్న వ్యవహారం అన్నీ చాలా బాగున్నాయి. కానీ ఒక్కటి తప్పు చెప్పాడు ఆయన. ఏమిటి అంటే నన్ను విష్ణువు అన్నాడు. కానీ నేను విష్ణువును కాదు, బ్రహ్మని. ఎలాగో చెప్తాను.
వేములవాడ క్షేత్ర మహాత్మ్యం అనే ఒక సినిమాకి మేమేదో దర్శక ఉపదర్శక స్థానాల్లో ఉండి ఉండగా ఒక ఆయన వచ్చి నాకు బ్రహ్మవేషం ఇవ్వండి అన్నాడు. ఒక డైలాగ్ చెప్పమన్నాం. దేవి, లోకమంతా బాగా చదువుకుంటున్నారా, బాగా నిన్ను పూజిస్తున్నారా అనే డైలాగ్ చెప్పాను. అంటే ఆయన ఏం చేశాడు, దేవి పక్కన ఉన్నారు సరస్వతి దేవి అని ఇలా పక్కకు తిరిగి మాట్లాడాడు. అయితే నీకు బ్రహ్మ పాత్ర ఇవ్వను పొమ్మన్నా. ఎందుకు అన్నాడు ఆయన. అంటే దేవి అనాలి, ఎందుకంటే ఈ ముఖం మాట్లాడుతుంది. బ్రహ్మకు నాలుగు ముఖాలే, నాకు కూడా వెనక వైపు ఉన్న ముఖంతో పనిలేదు. కానీ ఇటు ఆముదాల మురళి గారు, ఇటు అంజయ్య గారు, ముందర మీరు. కాబట్టి నేను ఇప్పుడు ప్రస్తుతం మూడు ముఖాల బ్రహ్మగా అధ్యక్ష స్థానంలో కూర్చొని, కాబట్టి ఇప్పుడు మురళి గారు అంటే మీకే చూడాలి, ఎందుకంటే ఈ ముఖం మాట్లాడుతుంది, ఈ అంజయ్య గారు అంటే ఈయన. కాబట్టి నేను ఆయనను విష్ణువు అని నన్ను అంటున్నదాన్ని అంగీకరిస్తలేను, బ్రహ్మ అని ఊరికే అనుకోండి అంతే.
సరే.
కల్పనకే కల్పన అంటేనే మాయాజాలం ఎప్పుడు చెప్తుంటాను, మా మురళితో ఎప్పుడు చెప్తాను, కల్ప ఈమె ఎప్పుడు అనుకుంటూనే ఉంటాను.
అయితే దత్తాత్రేయుడు అనుకుంటాను.
అలాంటి కల్పన అయినా ఈరోజు మరీ విశేషం. ఎందుకు విశేషం అంటే పృచ్ఛకులు ఒక్కరే, జవాబు చెప్పవలసిన వాళ్ళు ఇద్దరు, యుగళ అష్టావధానం అది ఒక విశేషమైనటువంటిది. దాంట్లో నేను మధ్యలో కూర్చోవడం నాకు ఇంకా కొంచెం ఈ ఆనందంగా ఉన్నది, కొంచెం కొంచెం ఇబ్బందిగా కూడా ఉంది, భయంగా కూడా ఉంది. అయితే ప్రత్యక్ష కవిత కల్పనం చేస్తూ ధారధారణలతో నేను అంటాను, కవిర్ జయతి అవధాన రూపేణ అంటారు. మీరంతా ఇళ్లలో కూర్చొని రాస్తారు, కానీ వీళ్ళు ఇక్కడ మీ ముందే రాస్తారు, మీరు అడిగింది రాస్తారు, మీరు చెప్పిన ఛందస్సులో రాస్తారు, మీరు నిషేధించిన అంశాలని తలదాలుస్తారు. ఇంతకంటే ఎక్కువ ప్రత్యక్షంగా ఏం కనబడుతుంది? కాబట్టి కవి ఎక్కడ జయిస్తున్నాడంటే అవధాన రూపేణ, కవిర్ జయతి అవధాన రూపేణ అని. మరి ఈ అవధానులు అంగీకరిస్తారో లేదో నాకు తెలియదు, కానీ ఒక మహాపుణ్యక్షేత్రమైన హిందువులందరికీ ఆధ్యాత్మిక రాజధాని నగరమైన, ఎన్ని మార్లు చూసినా మరీ చూడాలనిపించే ఈ గంగా తీరస్థమైనటువంటి ఈ కాశీ పుణ్యక్షేత్రంలో మనం ఈరోజు ద్విగుణ అష్టావధానం అందాం, ద్విగళ అష్టావధానం అందాం, లేదా యుగళ అష్టావధానం అందాం. పేర్లు చాలా ఉన్నాయి, కానీ ప్రస్తుతానికైతే యుగళ శబ్దంలో అయితే ఇద్దరు అవధానులు తలా కొంచెం చెబుతుంటారు. మనకు తిరుపతి వెంకట కవులు వాళ్ళు చెప్పినట్టు. ఇక్కడ అలా కాకుండా ఇద్దరు విడిగా ఎవరికి వాళ్ళే జవాబులు చెప్పడం ద్వారా మనం ఈరోజు ఒక్క దెబ్బతో రెండు పిట్టలు అన్నట్టుగా రెండు అవధానాలని వింటున్నామని భావిస్తున్నాను నేను.
తర్వాత అవధానులకు కూడాను ఒక కష్టం ఉంటుంది దీంట్లో. ఈయన మంచిగా పద్యం పూరించి ఈయన మంచిగా పూరించలే అనుకోండి, మనం అంతా అనుకుంటాం. కాబట్టి ఈయన చూసి ఆయన, ఆయనను చూసి ఈయన పోలికగా పట్టుదలగా ఇద్దరు అందంగా పద్యాలు రాస్తారు, రాయాలి. పక్కనే ఉండే మరి ఒకటే ప్రశ్ననే ఈయన రాసినట్టుగా కాకుండా ఈయన ఈయన రాస్తాను ఇది బాగుండలే అంటే కుదరదు కదా. కాబట్టి ఇద్దరు చక్కగా మరి పరిపూర్ణమైనటువంటి కవిత్వాన్ని వెలయిస్తారని, అది రెట్టింపు ఆనందాన్ని మనకు కలిగిస్తుందని అది ఒక పక్క భావిస్తూనే మరి అందరూ మనం సిద్ధంగా ఉన్నాం. కవిత్వం ధార ధారణా రూపంలో ఇద్దరు అవధానుల మధ్యలో ఎనమండుగురు పృచ్ఛకులతో దీనికి ఇంకా రకరకాల రూపాలు ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం తెలంగాణ అంతటా కూడాను ఈ అవధాన విద్య బాగా ప్రకాశిస్తుంది. కారణం, యువకులైన వాళ్ళు సైతం ఈ అవధానాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. పాల్గొనడానికి కావలసినటువంటి శిక్షణ కూడా ఇవ్వబడుతుంది. మరుమాముల దత్తాత్రేయ శర్మ గారే అవధాన శిక్షణ సప్తాహాలు మూడు సార్లు మూడు ఏర్పాటు చేసి దీంట్లో ఉండే మెళకువలను కూడా చెప్పడం జరిగింది. ఆము ఆముదాల మురళి గారు రిసోర్స్ పర్సన్గా వచ్చి కూడాను దాంట్లో వాళ్ళకి శిష్యులందరికీ కొత్తగా కొత్త తరం వాళ్ళందరికీ కూడాను పద్య రచనా సంబంధమైనటువంటి మెళకువలని, అవధాన విద్యా సంబంధమైన మెళకువలని నేర్పడం జరిగింది. అలాంటి ఒక గొప్ప అవకాశాన్ని మనం ఈరోజు వినియోగించుకుంటూ ఈ ద్విగళ అష్టావధాన కార్యక్రమాన్ని నేను ఔపచారికంగా అధ్యక్షుడిని కనుక, ఆధ్యక్ష్యం వహిస్తున్న వాడిని కనుక ప్రారంభిస్తున్నానని చెప్పి ప్రకటిస్తూ ఒక్కొక్కరుగా అడిగిన కొద్దీ ప్రశ్నలు సంధానిస్తూ నిశ్శబ్దాన్ని పాటిస్తూ తమ తమ జవాబులు చక్కగా వేగంగా రాసుకుంటూ, ప్రత్యేకంగా లేఖకుడు లేడు కనుక మళ్ళీ మాకు అవి అందిస్తే వాటిని కూడా రికార్డ్ చేసి పెట్టుకునే అవకాశం కూడా ఉంటుంది కనుక మనం ప్రారంభం చేసుకుందాం. మీరేమన్నా చెప్పాల్సి ఉందా? మొదలు పెట్టేసుకుందాం. కాశీ పునిష్ఠ ద్విగళ అష్టావధాన కార్యక్రమంలో ఆముదాల మురళి గారికి శతావధాన విద్వన్ మరాళ అనే బిరుదాంకితుడైన సహజ కవి బెండకాడి అంజయ్య గౌడ్ గారికి ఈ శతావ అష్టావధాన విషయకంగా ఆహ్వానం పలుకుతూ మొదలు నిషిద్ధాక్షరతోనే ప్రారంభం చేద్దాం. ఆ ప్రార్థనాదులు చేసుకున్నాక ముందుగా అవధానులిద్దరినీ ఆహ్వానిస్తాం.